ఇది కేక్ అసలే కాదు, ఇది మామూలు ఇడ్లీ కూడా కాదు, ఇది హెల్త్తో నిండిన రాగి ఇడ్లీ. వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళకి, పిల్లలకి హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఇవ్వాలనుకునే వాళ్ళకి, అమ్మమ్మలకి షుగర్ కంట్రోల్ పెట్టుకోవాలనుకునే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ ఆప్షన్. హలో అండి, మీరు చూస్తున్నది megasandesam talks. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులో ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. అదే బౌల్తో అరకప్పు ఇడ్లీ రవ్వని వేసుకోవాలి. అలాగే ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను మరియు ఒక పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా ఉండే కొత్తిమీరని ఇందులో వేసుకోవాలి. మరియు అసలు సిసలైన ఆయుధం ఏంటంటే ఈ రాగి ఇడ్లీకి పెరుగుని యాడ్ చేస్తే రుచి అమోఘంగా ఉంటుంది. ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. చివరగా ఈనో లేకపోతే వంట సోడాని వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ పెరుగుతోటే పూర్తిగా కలవదు కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. మైదా లేదు, నూనె అవసరం లేదు, ఫర్మెంటేషన్ కోసం గంటల తరబడి వెయిట్ చేయాల్సిన పని లేదు. ఇలా పూర్తిగా ఈ విధంగా మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెడితే సరిపోతుంది. ఆ తర్వాత 5 నిమిషాలు పూర్తి అయిన తర్వాత ఈ విధంగా ఉన్న ఈ మిశ్రమాన్ని ఒక ఇడ్లీ పాత్రలో అర్రల మాదిరిగా విభజించుకుంటూ ఇడ్లీలను ఎలా అయితే వేసుకుంటామో అదేవిధంగా ఇడ్లీ పాత్రలో ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. అదేవిధంగా మిగతా అన్నిటినీ వేసి అప్పటికే మరుగుతున్న ఇడ్లీ పాత్రలో 15 నుంచి 20 నిమిషాల వరకు స్టీమ్ చేసుకోవాలి. పిల్లలు బలంగా ఎదగాలంటే మహిళలకు ఎముకల బలం కోసం వాళ్ళకి ఒక అద్భుతమైన ఎంపిక ఈ రాగి. ఈ రాగులను ప్రతి ఒక్కరూ తినగలుగుతారు. ఎంతో ఈజీగా మరియు డైజెస్టివ్ సిస్టమ్ని తేలికగా చేసే ఈ రాగి పిండిని రోజువారీ కాకుండా వారంలో 4 సార్లైనా తీసుకోవడం ఉత్తమం. ఈ రాగి ఇడ్లీలను టొమాటో చట్నీతో కానీ, పల్లీల చట్నీతో కానీ, పుదీనా చట్నీతో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలకి హడావిడిగా, హెల్తీగా, ఎనర్జెటిక్గా చేసే రెసిపీస్ ఏమైనా కావాలి అనుకుంటే ఈ రాగి ఇడ్లీ బెటర్ ఆప్షన్ అని నేను అంటాను. ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉండే ఈ రాగి ఇడ్లీలను ఇంట్లోనే తయారు చేసి మీ ఇంటిల్లిపాదికి ఆరోగ్యాన్ని ఇచ్చిన వారవుతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నాకు మోటివ్ కోసం ఒక చిన్న లైక్. Thanks for watching అండి.